ఓటింగ్ నిర్వహించడానికి మీరు సహకరించాలి. ఆ విషయం చెప్పడానికే ఇంత దూరం రావడం జరిగింది. ఏ ఒక్క వ్యక్తి స్వార్థం కోసం కానీ అవసరం కోసం కానీ ఇంకొక వ్యక్తి స్వేచ్ఛగా ఓటు వేయటానికి భయపడకూడదు. దానికి కారణమైన ఎవరైనా కానీ మేము కఠినంగా ఉండాల్సి వస్తుంది. మిమ్మల్ని మేము అడిగేది ఏమిటంటే, ఊరు వాళ్ళు మనం ఓటు వేయాలా, ప్రశాంతంగా వేయాలా, అందరూ వేసుకోవాలి. ఎవరి మనసుకు నచ్చిన వ్యక్తికి వాళ్ళు వేసుకోవాలా, దాన్ని ఇంకో వ్యక్తి ఆపకూడదు. కొట్టో భయపెట్టో చంపేసుకోనో గొడవలు చేసుకోనో ఆపేయకూడదు. దానికి పోలీసు వాళ్ళు ఎంత బాధ్యతగా ఉంటారో మీరు కూడా అంతే ఉండాలి. వేరే వాళ్ళు వచ్చి ఆపేంత గొడవలు ఏముంటాయండి మనకి, ఎందుకు ఉండాలా? ఎలక్షన్ టైంలో అసలు ఉండకూడదు. అర్థమవుతుంది కదండి. మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్పడానికి కూడా అదే కారణం. ఒక ఒక పోలింగ్ స్టేషన్ ఈ విధంగా క్రిటికల్ అని ఓ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ వచ్చి చూసి మాట్లాడే పరిస్థితి ఏర్పాటు అవ్వకూడదు. ఎలక్షన్ కోసం అసలు అవ్వకూడదు. అయితే మాత్రం ఏ ఒక్క వ్యక్తి దానికి ఇంత చెప్పినా కానీ ఎవరైనా లేదు మేము మా పందాలో మేమే పోతాము, వేరే వాళ్ళు ఎట్టపోతే నాకెందుకు, నేను వేరే వాళ్ళని భయపెట్టేది భయపెట్టేది అనుకుంటే అప్పుడు మేము చేసేది కూడా మేము చేయాల్సి వస్తుంది. అంత దూరం వద్దు. ఆ విషయం మీ అందరికీ చెప్పి మనందరం ఓటేస్తాం, మన ఇష్టం వచ్చిన వాళ్ళకి వేస్తాం, మన ఇష్ట మన మన కారణాలు మనకు ఉంటాయి. ఎవరికి సహకరించాలి మీరందరూ. గొడవలు పోకూడదు. ఒకరికొకరు చెప్పుకోండి. మీ అందరికి చెప్పడానికి కారణం అది. ఒకరొకరిని మందలించుకోండి, ఒకరికొకరు చెప్పుకోండి, ఎందుకు మనకు గొడవలని చెప్పుకొని ఆగి ఓటేసుకోవాలి. అర్థమవుతుందండి? ఇది క్రిటికల్ అని మేము రాసుకోకూడదు. మీరు రాసే అవకాశం ఇచ్చారు ఇంతకు ముందు, అది అట్లా అది అవమానంగా ఫీల్ అవ్వాలా మనం? అంటే మీరందరూ బాగుండలేరా? బాగుండలేక ఇక్కడ పోలీసు వాళ్ళు నిల్చోబెడితే తప్ప ఓటింగ్ జరగదా? ఆలోచించాలా. జాగ్రత్తగా ఉంటారు కదా, బాధ్యతగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరి హక్కు వాళ్ళని వినియోగించుకోవాలి. మనం ఎవ్వరం వేరే వాళ్ళని ఆపకూడదు. నమస్కారం.